Deputy C M C M deputy C M అవుతాడని ఎవరు చెప్పలే. ఆయన కూడా బస్సులో ఆయన అనుకున్నాడో లేదో తెలియదు. తొక్కడం ఇవన్నీ ఏంటంటే టెంపరీగా ఉంది, టెంపరీగా ఉంది కానీ దాని తర్వాత పర్మనెంట్గా మట్టుకు లేదు. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. ప్రెషర్ పెట్టారు. నేను అన్నాను, నాకు ఎవరెవరు మంచివాళ్ళు, ఎవరెవరు కెపాసిటీ ఉన్న ఉన్నవాళ్ళు, ఎవరికైతే అడ్మినిస్ట్రేషన్ ఉంది, ప్రజలు ఎవరైతే ఫాలోయింగ్ ఉంది వాళ్ళకి మన వాళ్ళ ఏ పార్టీతో ఉన్నారో నాకు సంబంధం లేదు. ఏ పార్టీ అటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు. ఈ మనిషి తప్పనిసరిగా ఇండివిజువల్గా ఇతనికి కెపాసిటీ ఉంది, ఇతనికి పొలిటికల్ నాలెడ్జ్ ఉంది, అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీ ఉంది, పార్టీతో సంబంధం లేదు.
ఇండివిజువల్గా
వాళ్ళ పేరు అందరికీ నేను వాయిస్ మెసేజ్ ఇచ్చి మీరు గెలిపించుకోండి, ఇది నా అభిప్రాయం, మీ అభిప్రాయం ఏది ఉందో అది మీరు చేసుకోండి అని చెప్పేసి నేను నమస్కారం పెట్టాను. Simple, education is the power అండి. విద్య ఉంటే శక్తి ఉంది. అందుకే తల్లిదండ్రులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు మీ పిల్లల్ని దయచేసి స్కూల్కి కాలేజీకి పంపండి. వాళ్ళకి ముందు విద్య అనేది చాలా ముఖ్యం. అది చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి శక్తి వస్తుంది. విద్య లేదంటే వాళ్ళకి పవర్ లేనట్టు, వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ కాకపోతే విదేశాలకు వెళ్తారు, ఎక్కడో వెళ్తారు. సో అది విషయం అనమాట. లాస్ట్ గవర్నమెంట్లో జగన్ గారు చేసిన, ఇప్పుడు ఇందాక నేను చెప్పాను విద్య విషయం, జగన్ గారు చేసిన గొప్ప విషయం ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న ఆ స్కూల్ ఏదైతే నెగ్లెక్ట్ అయి నెగ్లెక్ట్ చేసి దాన్ని ఏదో గుడిసెలలాగా పడేసి చేసిన స్కూల్స్ అన్నింటినీ డిజిటల్ చేసి ప్రైవేట్ చేసి ఆయన బ్రహ్మాండంగా చేశారు విద్య విషయంలో. అలాగే అంటే సీనియర్ సిటిజన్ హాస్పిటల్స్, వైద్య విద్య వైద్య ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్.
హాస్పిటల్స్.